హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI బ్యాంక్, HDFC and అంతేకాకుండా మనకు ICICI bank, ఈ మూడు బ్యాంక్స్ ఉన్న వాళ్ళకైతే మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ త్రీ బ్యాంక్స్ ఉన్న వాళ్ళకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి Good News అనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎవరైతే SBI, HDFC అంతేకాకుండా ICICI bank ఉన్న వాళ్ళకైతే మంచి Good News అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పటికే మనకు ఈ త్రీ బ్యాంక్స్ వచ్చేసి మనకు one of the leading public sector bank అయితే SBI ప్రతి ఒక్కరికి తెలిసిందే. అంతేకాకుండా ICICI, HDFC అయితే ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్లో మనకి టాప్ బ్యాంక్స్ కదా అండి. 70 to 80% of the peoples దగ్గర మనకు SBI కానివ్వండి, HDFC, ICICI ఈ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే చాలామంది శాలరీడ్ అకౌంట్స్ చూసుకున్నట్లయితే, అంతేకాకుండా పర్సనల్ యూస్కి మనకు ఈ బ్యాంక్స్ వచ్చేసి సేఫ్గా ఉంటాయనేసి చాలామంది ఇందులోనే అకౌంట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ బ్యాంకులతో ప్రారంభమయ్యే కార్యక్రమాలు కానివ్వండి, సింప్లిఫైడ్ లెండింగ్ ప్రొసీజర్ కానివ్వండి, అంతేకాకుండా మరింత మెరుగైన సేవలను అందించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే మనకు మెరుగైన కస్టమర్ అనుభవాలను లక్ష్యంగా అయితే పెట్టుకోవడం జరిగిందండి. సో ఎలాంటి కొత్త కొత్త ఫీచర్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కటి కూడా మనకు ఈ బ్యాంక్స్ నుంచి అమలు కావాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. అంతేకాకుండా కొంతమంది లోన్స్ కూడా తీసుకుంటారు కదా అండి. లోన్స్ కానివ్వండి, మెరుగైన సేవలు కానివ్వండి, ఏదైనా మనము యాక్సెస్ చేసుకోవాలి అన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా ఈజీగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అవ్వాలన్న ఉద్దేశంతో మనకు ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇప్పటి నుంచి మనం ఏదైనా లోన్ తీసుకోవాలి అన్నా కూడా, సో ఎలాంటి కస్టమర్ సేవలు కావాలి అన్నా కూడా మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అన్నీ సాల్వ్ అయ్యే దిశగా అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీనివల్ల మనకు చాలామంది కస్టమర్స్ కానివ్వండి లోన్స్ తీసుకోవచ్చు, సో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, వేరే యొక్క సేవలు ఏవైతే ఉంటాయో బ్యాంకింగ్ సేవలు అవన్నీ కూడా యూస్ చేసుకోవాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ తీసుకోవడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. So hope you understand. So ఇప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా సాల్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బాయ్ అండి, thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching. So మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.